దేవుని స్తోత్రములు. ప్రియమైన దేవుని బిడ్డలందరికీ కూడా వందనాలు. మీరు చేస్తున్నటువంటి ఫోన్ కాల్స్ను బట్టి మేము ఎంతో ఆనందిస్తున్నాను. ఎంతో ఆదరణ కలుగుతుందని, దేవుని యొక్క వాక్యాన్ని వింటున్నామని, ఎన్నో విషయాలు నేర్చుకుంటున్నామని మీరు చేస్తున్నటువంటి ఫోన్ కాల్స్ను బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాను. దేవుని స్తోత్రం. మా కొరకు ప్రార్థన చేయండి. దేవుని యొక్క వాక్యంలోనికి వెళ్దాం. యోనా గ్రంథము మొట్టమొదటి అధ్యాయం మొదటి 2 వచనాలు నేను చదువుతున్నాను. యెహోవా వాక్కు అమిత్తయి కుమారుడైన యోనాకు ప్రత్యక్షమై ఇలాగ సెలవిచ్చెను, నినేవే పట్టణస్థుల దోషము నా దృష్టికి ఘోరమైనదాయను గనుక నీవు లేచి నినేవే మహాపట్టణమునకు పోయి దాని దుర్గతి కలుగునని ప్రకటించుము. దేవునికి స్తోత్రం. ప్రార్థన చేసుకుందాం. మహిమాన్వితుడు అయిన మా తండ్రి, నీ మహాకృపను బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ప్రభువా, నీ సన్నిధి మాతో ఉంచండి. నీ మాటలు నా నోట ఉంచి మీరే మాట్లాడి మీ నామానికి మహిమ పొందమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని యొక్క సన్నిధిలో నినేవే పట్టణము యొక్క దుస్థితి దేవుని యొక్క దృష్టికి మహా ఘోరమైనప్పుడు యోనా భక్తుడిని పిలిచి నినేవే పట్టణమునకు వెళ్ళి దానికి దుర్గతి సంభవించునని ప్రకటన చేయమని యోనాతో చెప్పినప్పుడు దేవుడు యోనా యొప్పేకు వచ్చి, యొప్పే ఓడల రేవు, నినేవే పట్టణానికి వెళ్ళటానికి ఇష్టం లేక, అది అష్షూరు దేశం, అయితే వాళ్ళంతా కూడా విగ్రహారాధకులు, అన్యజనులు, వాళ్ళకి సువార్త ప్రకటించడం ఏంటని చెప్పి తర్షీషుకి వెళ్ళటానికి కేవిచ్చి ఆ వాడ ఎక్కినట్లుగా దేవుని యొక్క వాక్యం ఉంది. ఇక్కడ నినేవే పట్టణాన్ని గురించి మనం ఒకసారి తెలుసుకుందాం. ఆది కాండము 10వ అధ్యాయము 8 నుంచి 12 వచనాలు మనం చూస్తే నిమ్రోదు అనేటటువంటి అతను కట్టించినట్లుగా మనకి కనబడుతుంది. అది 3 పట్టణాల యొక్క కలయికయే నినేవే పట్టణం. అది మహాపట్టణం. దాని పొడవు 19 మైళ్ళు, దాని వెడల్పు 11 మైళ్ళు, అలాగే చుట్టూ కొలత 60 మైళ్ళు ఉంది. 3 దినములు ప్రయాణము చేయగలిగినంత పరిమాణము కలిగినటువంటి మహాపట్టణం అది. నినేవే వారు అనగా అస్సురీయులు, అన్యులు. ఆ నినేవే వారు నిమ్రోకు అనేటటువంటి దేవతని కొలిసేటటువంటి వారు. అయితే అక్కడికి దేవుడు యోనాను వెళ్ళమని చెప్పినప్పుడు యోనా యొప్పేకి వెళ్ళి అక్కడ కేవిచి టికెట్ తీసుకుని వాడెక్కినట్లుగా మనకి కనబడుతుంది. యోనా యొక్క సొంత ఊరు గేత్షెఫేరు. రాజుల గ్రంథము 2వ గ్రంథము 14వ అధ్యాయం 25వ వచనంలో మనం చూస్తే కనపడుతుంది. అది గలిలయలోని నజరేత్ అనే ఊరికి ఉత్తరంగా 3 మైళ్ళ దూరంలో ఉంది. ఆ యోనా ఎవరు అని అంటే సారేపతి యదవరాలి కుమారుడని పండితుల యొక్క అభిప్రాయం. ఇతడు ఏలియా ఎలీషా కాలంలో కట్టించినటువంటి పాఠశాలలో చదువుకున్నాడని చెప్తారు. అదే 2వ రాజుల గ్రంథము 6వ అధ్యాయం 1-2 వచనాలు చూస్తే అక్కడ ఎలీషాతో ఉన్నటువంటి శిష్యులు, అయ్యా మనకి స్థలం ఇరుకుగా ఉంది, యొర్దాను నదికి వెళ్ళి మానెలు నరుకుకొద్దాము అని చెప్పినప్పుడు ఆ వారిలో కూడా ఇతడు ఉన్నాడని పండితుల యొక్క అభిప్రాయం. అయితే దేవుని యొక్క మహాకృపను బట్టి ఇతడు ప్రవక్తగా చేస్తున్నటువంటి కాలం, ఆ కాలంలో దేవుడు మాట్లాడి నినేవే మహాపురమునకు పట్టణానికి వెళ్ళి నీవు ప్రకటన చేయమని చెప్పినప్పుడు యొప్పేకు వచ్చి అక్కడ టికెట్ తీసుకొని వాడ ఎక్కి ఆ వాడలోనికి అన్యజనులతో పాటు ప్రయాణం చేసినట్లుగా కనబడుతుంది. చూడండి, దేవుని యొక్క మహాకృపలో దేవుడు మనకి ఏం చెప్పాడో అది చేయటం ఎంతైనా ధన్యకరం. అయితే యోనా యొక్క ఉద్దేశము ఇక్కడ తేడా కనపడుతుంది. ఎందుకంటే నినేవే వారు అంటే అష్షూరీయులు, వారు విగ్రహారాధకులు, అన్యజనులు. వాళ్ళకి నేను సువార్త ప్రకటించడం ఏంటి, వాళ్ళని రక్షించవలసినటువంటి పనేంటి అనేటటువంటి భావంతో ఈ యొక్క యోనా వెళ్ళినట్టుగా మనకి కనపడటం లేదు. ఎందుచేతనంటే ఆజ్ఞను అతిక్రమిస్తూ ఉన్నాడు. ఆది కాండము 18వ అధ్యాయంలో చూసినట్లయితే 20వ వచనంలో సొదొమ గొమొర్రా పట్టణాల యొక్క పాపము దేవుని సన్నిధికి వెళ్ళినప్పుడు అక్కడ కూడా సొదొమ గొమొర్రా పట్టణాలు నాశనం అయిపోతాయని దేవదూతలను పంపించినప్పుడు అబ్రహాము ఎంబడపడినట్లుగా మనకి కనపడుతుంది. అయితే ఇతడు తిరుగుబాటు చేసినట్లు కనపడుతుంది. దైవజనుడు ఎప్పుడు కూడా దేవుడు ఏం చెప్పాడో అది ఖచ్చితంగా మనం చేయాలి. ద్వితీయోపదేశకాండము 18వ అధ్యాయం 18 నుంచి 20 వచనాలు చూసినట్లయితే అక్కడ దేవుని యొక్క వాక్యం ఉంటుంది. నా వంటి ప్రవక్తను ఇశ్రాయేలులో మీ కొరకు నేను పుట్టిస్తాను, అతని నోట నా మాటలు ఉంచుతాను, నేనేమైతే చెప్పానో అవి అతడు వారికి బోధిస్తాడు అని దేవుడు యెహోవా చెప్పినట్లుగా దేవుని యొక్క వాక్యం ఉంది. అవును ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుడు మనకి ఏం చెప్పాడో, మనకి ఎక్కడికి వెళ్ళమన్నాడో అక్కడికే వెళ్ళాలి తప్ప మన సొంత నిర్ణయాలు ఎప్పుడు కూడా తీసుకోవటానికి వీల్లేదు. ఆమోసు గ్రంథంలో ఉంటుంది, యెహోవా సెలవిచ్చిన ప్రవచించని వాడెవడు, సింహము గర్జించిన భయపడని వాడెవడు అని ఆమోసు గ్రంథం 3వ అధ్యాయం 8వ వచనంలో రాసి ఉంటుంది. గనుక ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుడు ఏం చెప్పమన్నాడో అది మనం ఖచ్చితంగా చెప్పాలి. ఆజ్ఞ అతిక్రమము పాపము అని దేవుని యొక్క వాక్యములో ఉంది. ఆజ్ఞ అతిక్రమించి యోనా పారిపోతున్నట్లుగా దేవుని యొక్క వాక్యములో యోనా గ్రంథం 1వ అధ్యాయం 3వ వచనం 10వ వచనాన్ని కూడా మనం చదివితే చూడండి, అక్కడే రాయబడి ఉంది. అయితే యెహోవా సన్నిధి నుంచి తర్షీషు పట్టణమునకు పారిపోవాలని యోనా యొప్పేకు పోయి తర్షీషుకు పో ఒక ఓడను చూసి ప్రయాణమునకు కేవిచ్చి యెహోవా సన్నిధిలో నిలవక ఓడవారితో కూడా తర్షీషుకు పోవుటకు వాడెక్కాను. అన్యజనులతో కలిసి ప్రయాణం చేస్తున్నాడు. దేవుని యొక్క మాటను తిరస్కరించాడు. 10వ వచనంలో కూడా కనబడుతుంది అని యెహోవా సన్నిధిలో నుంచి పారిపోతున్నాడు అని. చూడండి, దేవుని బిడ్డలైనటువంటి మనము కానీ దైవజనులైనటువంటి వారు కానీ చేయవలసిన పని ఏమిటంటే పాపము నుండి పారిపోవాలి. అపోస్తలుడైనటువంటి పౌలు అంటాడు కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి పత్రిక 6వ అధ్యాయం 18వ చరణంలో ఉంటుంది, జారత్వమునకు దూరంగా పారిపోండి అంటాడు. అదే పత్రిక 10వ అధ్యాయం 14వ వచనంలో ఉంటుంది, విగ్రహారాధనకు దూరంగా పారిపోండి అంటాడు. విగ్రహారాధనకి దూరంగా వెళ్ళిపోవాలి, పాపానికి దూరంగా వెళ్ళిపోవాలి, జారత్వానికి దూరంగా వెళ్ళిపోవాలి, అవిశ్వాసులకు దూరంగా వెళ్ళిపోవాలి. దేవునికి ఏదైతే విరోధంగా ఉందో మన దగ్గర దానికి దూరంగా వెళ్ళిపోవాలి తప్ప దేవుని సన్నిధిలోంచి పారిపోతున్నాడు యోనా భక్తుడు. ఎంత విచారము ఒకసారి ఆలోచించండి. వెంటనే ఆ 4వ వచనం నుంచి మనం చూసినట్లయితే, అయితే యెహోవా సముద్రము మీద పెద్ద గాలిని పుట్టించగా సముద్రమందు గొప్ప తుఫాను రేగి వాడబద్దలైపోవు గతి వచ్చెను. కాబట్టి నాయకులు భయపడి ప్రతివాడును తన తన దేవతను ప్రార్థించి వాడ సులకన చేయుటకే అందులోని సరుకులు సముద్రములో పారవేసిరి. చూడండి, ఒక వ్యక్తి తప్పు చేసినప్పటికీ ఆ వాడకే శ్రమ వచ్చేసింది. నిజమే, కుటుంబంలో యజమాని సరైనడు కానప్పుడు ఆ కుటుంబం అంతా అల్లకల్లోలంగా ఉంటుంది. కష్టపడినటువంటి కష్టార్జితాన్ని పాడు చేసుకుని సమాధానము లేకుండా ఉన్నటువంటి ఆ కుటుంబాలు ఎన్నో మనకి నాడు మనకి కనబడుతూ ఉంటాయి. అలాగే దేశంలో ఒక నాయకుడు సరైనటువంటి నాయకుడు కానప్పుడు ఆ దేశానికే శ్రమ. కనుక ప్రియమైన దేవుని, ఒక్క వ్యక్తి చేసినటువంటి తప్పుకి వాడలో ఉన్న వారందరికీ కూడా శ్రమ కలిగింది. సరుకులు పారేసేయవలసి వచ్చింది. వాడ సులకన చేశారు, ఇంకా తెడ్లేశారు. ఎంత వేసినప్పటికీ ప్రయోజనం లేదు. కారణం ఏంటంటే ఆజ్ఞ అతిక్రమము పాపము. దేవునికి స్తోత్రం. కీర్తన 95వ కీర్తన 5వ చరణంలో ఉంటుంది, సముద్రము సృష్టించింది ఆయనే, ఈ సమస్తాన్ని సృష్టించిన వాడు కూడా ఆయనే. ఎందుచేతనంటే సముద్రము ఆయన సృష్టించాడు. ఇంకా మనం చూసినట్లయితే సముద్రము దాటిపోకుండా దానికి ఇసుకు కట్టను నిర్మించిన వాడు ఆయనే. యిర్మీయా గ్రంథము 5వ అధ్యాయం 21, 22 వచనాల్లో మనం చూస్తే కనబడుతుంది. చూడండి, అంత మహాసముద్రానికి ఇసుకు కట్టను సరిహద్దుగా, ఇదిగో ఎంతవరకు నీవు వెళ్ళు, అక్కడి నుంచి దాటటానికి వీల్లేదని ఆజ్ఞ ఇచ్చిన వాడు ఆయనే. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఇంకా సామెతల గ్రంథం 30వ అధ్యాయం 4వ వచనంలో అంటాడు, బట్టలో నీళ్లు మూటగట్టిన వాడు ఎవడు? ఎంత ఆశ్చర్యం అండి. దేవుని యొక్క సన్నిధిలో యోబు గ్రంథం 26వ అధ్యాయం 7వ వచనంలో ఉంటుంది, ఉత్తర దిక్కుననున్న సభాపర్వతము మీద దేవుడు శూన్యములో భూమిని వేలాడదీస్తే, మరి భూమి చుట్టూ ఉన్న ఈ సముద్రాన్ని కూడా ఆయనే సృష్టించాడు. ఈ రెండు కూడా శూన్యములోనే వేలాడుతూ ఉన్నాయండి. ఎంత అద్భుతమో చూడండి. మరి భూమిని సముద్రాన్ని దాటేసి వేరే ఒక గ్రహాల మీదకి మనుషుడు వెళ్ళిపోతున్నాడు. ఎంత అద్భుతం అంటే ఆశ్చర్యం ఆయన చేసినటువంటి ఆ సృష్టిని మనం చూసినప్పుడు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా. అవును, ఇంకా 107వ కీర్తనలు అంటాడు, ఆయన తుపానుకు సెలవీయగా తుపాను పుట్టెను. తుపానుకు ఆజ్ఞ ఇచ్చేవాడు ఆయనే. ఎందుచేతో తెలుసా? మనుషుడు పాపము చేసి దేవునికి దూరం అయిపోయినటువంటి పరిస్థితులు, నరుల హృదయము భూమి మీద చెడ్డదని, వారి ఊహలోని తలంపంతయు కేవలము చెడ్డదని యెహోవా నరులను చూసి సంతాపపడినని ఆదికాండం 6వ అధ్యాయం 5వ వచనంలో రాయబడి ఉంది. అవును ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, చూడండి, ఈ 2-3 రోజుల్లో వడగండ్లు వాన. కారణం ఏంటంటే యిర్మీయా గ్రంథంలో ఉంటుంది, మీరు చేసినటువంటి పాపములు శీతోష్ణము, శీతాకాలము, ఎండాకాలం, వర్షాకాలం అన్నీ వాటి క్రమం చెప్పిన దేవుడు ఏర్పాటు చేస్తే, ఆది కాండమే 8వ అధ్యాయం 21వ వచనం నుంచి చదివితే అక్కడ రాయబడి ఉంటుంది, అన్ని క్రమంగా దేవుడు ఏర్పాటు చేశాడు. మానవుని యొక్క పాపము వాటి క్రమాన్ని తప్పించేస్తుంది అంటాడు. లేకపోతే చూడండి, వర్షాలు కురవాల్సిన సమయాల్లో వర్షాలు కురవు, ఎండాకాలంలో తుఫాన్లు రావటం, భయంకరమైన పరిస్థితి. కారణం ఏంటంటే మానవుని యొక్క పాపం, తిరుగుబాటుతనం, సృష్టికర్తను మరచి సృష్టిని పూజించేటటువంటి పరిస్థితి. భక్తుడైనటువంటి యోనా కూడా అదే చేశాడు. ఎప్పుడైతే దేవుని యొక్క సన్నిధిలో నుంచి పారిపోయాడో తుఫాను రేగింది. తుఫానుకు ఆజ్ఞ ఇవ్వగా తుఫాను పుట్టింది, అల్లకల్లోలం అయిపోతుంది. ఆ 107వ కీర్తన 25వ చరణం నుంచి చదువుకుంటే అనేక విషయాలు అక్కడ ఆ దావీదు భక్తుడు రాసి ఉంచాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అల్లకల్లోలం అయిపోతుంది. అల్లకల్లోలం అయిపోవటానికి కారణం ఏంటంటే యోనా భక్తుడు చేసినటువంటి తప్పు. అయితే చూశారు, చూసి ఎంత శ్రమ పడినా వారి వల్ల కాలేదు. దరికి తీయాలనేటటువంటి ఆలోచనలో ఉన్నారు, వాళ్ళు వల్ల కాలేదు. కారణం ఎందుకంటే, కారణం ఏంటని మనం గమనించినట్లయితే తప్పు చేసిన వ్యక్తి ఈ ఓడలోనే ఉన్నాడు. ఇతడు గాఢ నిద్రలో ఉన్నాడు. కారణం ఏంటంటే తప్పు చేసిన వ్యక్తి ఏమని ప్రార్థన చేయగలడు? నిద్రపోతున్నాడు. నిద్రపోతూ ఉండగా ఓడ నావికుడు వెళ్ళి అంటున్నాడు, నిద్రపోతా లే, మంచి అపాయంలో ఉన్నాం, ప్రమాదంలో ఉన్నాం, చనిపోయేటటువంటి పరిస్థితి ఉంది, ఓడ బద్దలైపోయేటటువంటి పరిస్థితి ఉంది, లేవనగా లేచి చూసేటాడు, భయంకరమైనటువంటి పరిస్థితిలో ఉంది. ఏంటన్నాడు? ఇదంతా నా మూలానే వచ్చిందన్నాడు యోనా. దేవునికి స్తోత్రం. కారణం ఏంటంటే తుఫాను, భయంకరమైనటువంటి తుఫాను వచ్చింది. 77వ కీర్తన 16వ చరణంలో ఉంటుంది, అగాధ జలములను గజ గజ వణికించాడని దేవుని యొక్క వాక్యం ఉంది. సునామీ పుట్టించాలన్నా సృష్టించాలన్నా ఆయనే, పర్వతాలు బద్దలు కొట్టాలన్నా ఆయనే, భూకంపాలు రావాలన్నా ఆయనే. యెషయా గ్రంథము 2వ అధ్యాయం 19వ వచనంలో ఉంటుంది, ఆయన భూమిని గజ గజ వణికించలేసినప్పుడు ముక్కలైపోద్దండి భూమి. ఆశ్చర్యమా? యోబు గ్రంథములు అంటాడు, ఆయన చేయు కార్యాలలో అతి స్వల్పమైన కార్యాలే ఇవి అంటాడు ఆయన. యోబు ఎంత అద్భుతం. అక్కడ 6 నుంచి 9 వచనాలు మనం చూస్తే అక్కడ రాసి ఉంటుంది, అప్పుడు వాడనాయకుడు అతని యొద్దకు వచ్చి, ఓయి నిద్రపోతా, నీకేమి వచ్చినది? లేచి నీ దేవుని ప్రార్థించమని, మనము సావకుండా ఆ దేవుడు మన యందు కనికరించునేమో అనెను. అంతలో ఓడవారు ఎవనిని బట్టి ఈ కీడు మనకి సంభవించినది తెలియటకై మనము చీట్లు వేయుదము రండి అన్నాడు. యోనా అంటున్నాడు, నన్ను పట్టి సముద్రంలో వేసేయండి, ఎవరు నువ్వు, ఎక్కడి నుంచి వస్తున్నావు, నువ్వే పని మీద వెళ్తున్నావు, నువ్వే వ్యాపారం చేస్తున్నావు? వ్యాపారం ఏంటనంటే ఆత్మలు రక్షించమని దేవుడు పంపిస్తే దేవుని యొద్ద నుంచి పారిపోతున్నాడు ఈయన. ఒక సేవకుడంట 3 సంవత్సరాలు బైబిల్ ట్రైనింగ్ ఇచ్చి, నాయన ఒక ఊరికి వెళ్ళి నువ్వు సేవ చేయమని, ఆ ఊరిలో సేవ చేయమని అప్పగిస్తే 4 నెలలు ఉన్న తరువాత నేను ఉండలేకపోతున్నాను అని కబురు చేశాడంట ఆయన. కబురు చేస్తే ఆ సేవకుడు, ట్రైనింగ్ ఇచ్చినటువంటి సేవకుడు వెళ్ళి, నాయన ఏంటి ఎందుకు సేవ చేయలేకపోతున్నావు నువ్వు అని అంటే, నేను ఉండలేకపోతున్నాను ఇక్కడ, నేను అక్కడ నిలబడలేకపోతున్నాను అంటున్నాడంట. ఎందుచేత నిలబడలేకపోతున్నాడంటే ఇతనిలో అనేకమైనటువంటి అలవాట్లు ఎక్కువైపోయినాయి. పాన్పార, కేనుగోటగా, సినిమాలు, ఒక్కపొడి, ముక్కుపొడి, ఇవన్నీ అలవాట్లు పడిపోయి ఎక్కడ నిలబడగలుగుతావు? దేవుని సన్నిధిలోనికి వెళ్ళినప్పుడు దేవుని యొక్క సన్నిధిని వాక్యాన్ని ట్రైనింగ్ పొంది దేవుడు నీకు అప్పగించినటువంటి పనిని ప్రార్థనాపూర్వకంగా నువ్వు వెళ్ళినప్పుడు జయమును పొందుతావు. కొన్ని అవాంతరాలు వచ్చినప్పటికీ తట్టుకొని ఎప్పుడైతే మనం నిలబడతామో గొప్ప సేవ చేయగలుగుతావు. దేవుని స్తోత్రం కలుగునుగాక. అవును ప్రియమైన దేవుడు, ఇతడు నిలబడలేకపోతున్నాను అంటున్నాడంట. దేవునికి దూరం అయితే మనము ఏమైపోతామో తెలియదు. దేవుని యొక్క సన్నిధిలో ఏలియా అంటాడు, రోషము గలవాడను, సైన్యములకు అధిపతి యెహోవా దేవుని యొక్క సేవకుణ్ణి అంటాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. రోషము కలిగి నేను ఒక్కడనే ఉన్నాను. దేవుడు ప్రశ్నించి అడిగితే యెజెబెలు ప్రవక్తలను చంపించేస్తుంది, ఇశ్రాయేలుల ప్రవక్తల్ని. అలాంటి సమయంలో రోషము కలిగి నేను ఒక్కడనే ఉన్నానంటాడు. ఇంకా దానియేలు గ్రంథం 3:26లో అంటాడు, షడ్రక్ మేషక్ అబేద్నెగోలను అగ్నిగుండములో వేసేసినప్పుడు వాళ్ళు ఎనితిరిగి చూడలేదు కదా. నెబుకద్నెజరు చూసి వాళ్ళు అంటారు, మహోన్నతుడగు దేవుని సేవకులారా అని పిలిచాడు ఆయన. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇంకా దానియేలును కూడా మనం చూస్తే 6:20లో అంటాడు, జీవము గల దేవుని సేవకుడు అయిన దానియేలు అని పిలుస్తాడు. సర్వ సృష్టికి సృష్టికర్త అయినటువంటి దేవుని సేవకులమైనటువంటి మనం పారిపోవటం మంచిదేనా? ఆలోచించండి, ఒక్కసారి గమనించండి. యోనా అదే చేశాడు. దేవుని యొక్క సన్నిధిలో వెళ్ళిపోయాడు. ఆయన అంటున్నాడు, ఎవరు నీవు ఏంటి అని అడిగితే నేను సేవకుణ్ణి అంటున్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. సీట్లు వేశారు. సీట్లు వేసి అది తీరా చూస్తే యోనా పేర తగిలింది. యోనా పేర ఎప్పుడైతే తగిలిందో మరీ భయపడిపోయారు వీళ్ళు. ఎందుకో తెలుసా? ఈయన సేవించేటటువంటి దేవుడు ఒక్క తప్పుకే ఇంత భయంకరమైనటువంటి తుఫాను రప్పించాడే, మనలో ఇంకా అనేకమైనటువంటి తప్పులు ఉన్నాయి, మన పరిస్థితి ఏంటి, ఇది జయించడం ఎలాగా అని చెప్పేసి భయపడిపోతూ ప్రార్థన చేస్తూ ఉండిపోయారు. అవును ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని యొక్క సన్నిధిలో ఎప్పుడు కూడా మనలను చూసి అన్యజనులు భయపడాలే తప్ప మనము దేవునికి విరోధంగా ఎప్పుడు కూడా జీవించకూడదు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. చూడండి, యోనా గ్రంథం 1:5 వచనంలో చూస్తే నాయకులు భయపడ్డారని ఉంది. అదే 10వ వచనంలో చూస్తే బి పాయింట్లో వాడలో వారు మరింత భయపడ్డారని ఉంది. 16, 17 వచనాలు చూస్తే మరింత భయపడిపోయారు. అవును, దేవుని యొక్క సన్నిధిలో దైవ సేవకులమైనటువంటి మనలను చూసి ఇతరులు భయపడాలా కానీ మనలను చూసి చెడు మాట ఏదో చెప్పుకునేలాగా ఉండకూడదు. తీతుకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయం 6, 7 వచనాల్లో ఉంటుంది, పరపక్షమందు ఉన్నటువంటి వాడు మనలను గూర్చి చెడు మాట ఏదో చెప్పనేరక సిగ్గుపడునట్లుగా వారి ఎదుట మీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకోండి అంటాడు. అదే పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 12వ వచనంలో ఉంటుంది, ఏ ఏ విషయంలో అన్యజనులు ఒకప్పుడు మిమ్మలను దూషించారో, మీరు చెడ్డవారని అన్నారో, వాళ్ళ ఎదుట మీ ప్రవర్తన చూసి ఆశ్చర్యపడినట్లుగా మీరు వారి ఎదుట ఉన్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి అంటాడు. నిజమే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇస్సాకు దేవుడు ఆశీర్వదించినప్పుడు గెరారులో ఉన్నటువంటి వారు అన్నారు, నిశ్చయముగా యెహోవా నిన్ను ఆశీర్వదించుట మేము చూసాము అన్నారు. అదే సముద్రములో ఎర్ర సముద్రమును దాటించి మోషే ఇశ్రాయేలు సైన్యాన్ని, ఆ ఐగుప్తు జనం ఆ సముద్రములో వాళ్ళు రథాలతో గుర్రాలతో మునిగిపోతూ ఉంటే వాళ్ళు అన్నారు, నిశ్చయముగా ఇశ్రాయేలు పక్షమున యెహోవా మనతో యుద్ధం చేస్తున్నాడు అన్నాడు. అవును, అన్యజనులు మన ప్రవర్తన, మన తీరు చూసినప్పుడు సాక్ష్యం ఇవ్వాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అవును ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, భయంకరమైనటువంటి పరిస్థితి ఏర్పడింది. ఒక ఆమెనంటే ఎదవరాలు, అమెరికాలో కొడుకు ఉద్యోగం చేస్తున్నాడు. ఆ కొడుకుని చూడాలని వెళ్తుందంట. వెళ్తూ ఉండగా భయంకరమైనటువంటి తుఫాన్లో చిక్కుకుపోయింది వాడ. చిక్కుకుపోతే అందరూ కూడా భయకంపితులు అయిపోయారు, ప్రాణాలు అరచేత పట్టుకుని ఉన్నారు. ఈ ఎదవరాలంటూ పక్కన కూర్చొని పాటలు పాడుతుందంట. యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం, యెహోవా. పాటలు పాడుతూ ఉంటే వాడనాయకుడు వచ్చి, అమ్మా నీకేమైనా భయం లేదా? వాడేమో ప్రమాదంలో చిక్కుకొని ఈ వాడ బద్దలైపోయి మునిగి చచ్చిపోతామేమని భయంతో మేముంటే నువ్వు చక్కగా పాటలు పాడుతున్నావు, నీకు అసలు ఏం భయం లేదా అని అడిగాడంట ఆయన. అప్పుడు ఆమె అందంట, అయ్యా నాకు ఇద్దరు కొడుకులు, ఒక ఆయన చనిపోయి నా తండ్రి దగ్గర యేసయ్య దగ్గర పరలోకంలో ఉన్నాడు, రెండో కొడుకేమో బతికే ఉన్నాడు, అమెరికాలో ఉద్యోగం చేస్తున్నాడు. ఆ కొడుకుని చూద్దాకని నేను వెళ్తున్నాను. ఇప్పుడు బతికున్నానా? బ్రతుకుంటే బ్రతుకున్న నా కొడుకుని చూస్తాను, చచ్చిపోయాననుకో చనిపోయి నా తండ్రి దగ్గర ఉన్నటువంటి నా కొడుకు దగ్గరికి వెళ్ళిపోతాను, నేనెందుకు భయపడాలన్నదంట. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అవును ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధిలో ఎప్పుడైతే మనం యథార్థతగా ఉంటామో భయపడవలసినటువంటి పని లేదు. గనుక ఈ వాడవారు ఎప్పుడైతే చీట్లు వేశారో ఆ చీటు యోనా పేరునే తగిలింది. ఆ యోనాను పట్టి సముద్రంలో పడేయండి అన్నాడు. యోనాను బట్టి సముద్రం ఓడలో ఉన్న వారికంత శ్రమ. యోసేపు ఐగుప్తు దేశం వెళ్ళినప్పుడు ఐగుప్తీయుడైనటువంటి పోతీపరికి యోసేపును అమ్మేస్తే యోసేపును బట్టి దేవుడు పోతీఫరును ఆశీర్వదించనని దేవుని యొక్క వాక్యం ఉంది. మరి సేవకుడు అయిన నిన్ను బట్టి ఈనాడు దేవుని నామం ఎలా ఉందో ఒక్కసారి ఆలోచించు. యోనాను బట్టి ఆ వాడకే శ్రమ, నిన్ను బట్టి నీ సంఘములో ఎలా ఉంది? జాగ్రత్త. సంఘము దేవుడిచ్చినటువంటిది, తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘమును కాయుటకు దేని యందు దేవుడు నిన్ను అధ్యక్షునిగా ఉంచెనో ఆ యావత్ మందను కాయుటకు నీ మట్టుకు నీవు జాగ్రత్తగా ఉండమని యోనాను బట్టి ఓడలో వారికి శ్రమ. వెంటనే యోనాను రక్షించాలని తెడ్లు వేశారు. ఎన్ని వేసినా ప్రయత్నం లేదు. ఎందుకంటే దేవుని యొక్క తీర్పు చట్టం ఖచ్చితంగా యోనా అనుభవించాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. చూడండి, అపోస్తులైనటువంటి పౌలు అంటాడు, రోమాపత్రిక 3వ అధ్యాయం 5 నుంచి 7 వచనాలు మనం చూసినట్లయితే, మన దుర్నీతి దేవుని నీతికి ప్రసిద్ధి కలగజేసిన ఎడల ఏమందుము? ఉగ్రతను చూపించు దేవుడు అన్యాయస్తుడగునా? నేను మనిషి రీతిగా మాట్లాడుచున్నాను, అట్లనరాదు. అట్లైన ఎడల దేవుడు లోకమునకు ఎట్లు తీర్పు తీర్చును? దేవునికి మహిమ కలుగునట్లు నా అసత్యము వలన దేవుని సత్యము ప్రబలిన ఎడల దేవుడు అన్యాయస్తుడు అవుతాడా? నీ అసత్యాన్ని సత్యంగా మార్చేస్తే, నువ్వు చేసినటువంటి తప్పు పనిని నీతిగా మార్చేస్తే దేవుడు ఎలాగవుతాడు? ఆయన అవడు. అందుకని యోనా ఎప్పుడైతే ఆయన దగ్గర నీతి చట్టం ఉంది, తీర్పు చట్టము ఉంది, ఎప్పుడైతే నీవు మళ్ళుకుంటావో, దేవుని వైపు మళ్ళుకుని క్షమాపణ కోరుకుంటే నిన్ను క్షమించేటటువంటి గుణం ఉంది. లేదనుకో ఆయన ఉగ్రతను సవి చూడవలసిందే. నువ్వు భక్తుడివే కదా, దేవుని సేవకుడివే కదా అని చెప్పేసి ఆయన తీర్పు ఇవ్వలేదనుకోండి, ఆయన దేవుడు అవడు, ఆయన సర్వ సృష్టికర్త. ఎప్పుడైతే యోనాను పట్టి సముద్రంలో వేశారో సముద్రము ఆగిపోయింది. దేవునికి స్తోత్రం. 107వ కీర్తనలో ఉంటుంది, తుపానుకు ఆజ్ఞ ఇవ్వగా ఆయన తుపాను రేగింది, తుపాను ఆగిపోమనగా ఆగిపోయింది. అక్కడ రాసి ఉంటుంది, ఆ ఓడ చేరవలసిన రేవుకు చేరింది. అవును, దేవుని యొక్క సన్నిధిలో దేవుని లేనటువంటి పరిస్థితుల్లో నీవు ఉంటే, నీ కుటుంబం అల్లకల్లోలంగా ఉంటే యేసయ్యని నీ జీవితంలోనికి ఆహ్వానించు. యేసయ్య కలిగిన జీవితం ఆనందమయం. ఎప్పుడైతే యోనా తనకున్నటువంటి ఆ తప్పును ఒప్పుకున్నాడో పరిష్కారం దొరికింది. అవును, జబ్బు ఒకటిని వైద్యం ఒకటి చేస్తే ఎక్కడ నయం అవుతుంది? నయం అవుతుంది. జబ్బు ఎక్కడుందో ఆ జబ్బుకు చికిత్స చేస్తే ఆరోగ్యం వస్తుంది, జబ్బు నయం అవుతుంది. గనుక యోనాలో ఉంది తప్పంతాను. యోనా ఎప్పుడైతే ఒప్పుకున్నాడో ఆయన ఆ ఎత్తి సముద్రంలో వేశారు. సముద్రంలో వేయగానే సముద్రము నిమ్మలం అయిపోయిన తరువాత అక్కడ ఉన్నవాళ్ళు చూసి భయపడిపోయారు. ఇంత గొప్ప దేవుని సేవించినటువంటి సేవకుడు చిన్న తప్పుకే ఎల్లమన్న చోటకి వెళ్తే ఎల్లకుండా వచ్చినందుకు ఇంత ఘోరాతి ఘోరమైనటువంటి పరిస్థితి అయ్యింది. మనలో ఇంకా ఎన్నో తప్పులు ఉన్నాయని వాళ్ళు వెంటనే భయపడిపోయి అక్కడ మనం చూసినట్లయితే యోనా గ్రంథము 15వ వచనం చదువుతున్నాను. యోనాను ఎత్తి సముద్రములో పడవేసిరి, పడవేయగానే సముద్రము నిమ్మలం అయిపోయింది. ఇది చూడగా మనుషులు యెహోవాకు మిగిల భయపడి ఆయనకు బలి అర్పించారు.
మొక్కుబడులు చేసుకున్నారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఎందుకంటే నీవే నిజ దేవుడు అని, లోక రక్షకుడు అని మేము కన్నులారా మేము చూశామని సాక్ష్యం ఇచ్చారు. వెంటనే దేవుని యొక్క ఉద్దేశం యోనా చనిపోవటానికి అవకాశం లేదు. ఎందుకంటే ఆయన కరుణా వాత్సల్యత కలిగినటువంటి వాడు. 4వ అధ్యాయంలో యోనే అంటాడు, చూసినట్లయితే మనకి కనపడుతుంది. చూడండి, 4వ అధ్యాయం 2వ వచనాన్ని చదువుతున్నాను. యోనా దీనిని చూసి బహు చింతాకాంతుడై కోపగించుకొని, యెహోవా నేను నా దేశమందుండగా ఇట్లు జరుగునని నేను అనుకుంటుని కదా, అందువలననే నీవు కటాక్షమును జాలియు బహుశాంతమును అత్యంత కృపగల దేవుడు ఉండి పశ్చాత్తాపపడి కీడు చేయక మానుదనని నేను తెలుసుకొని దానికి ముందుగానే తర్షీషుకు పోతిని. యోనా గారు ఏమంటున్నారు చూసారా? నీవు అత్యంత కృప కలిగిన దేవుడు అని, నీవు నీనెవె పట్టణానికి వెళ్ళినా వాళ్ళను నీవు రక్షిస్తావని నాకు ముందే తెలిసి వెళ్ళటం మానేశాను అంటున్నాడు. అందుకనే యోవేలు గ్రంథము 2వ అధ్యాయం 13వ వచనంలో ఉంటుంది, మీ హృదయములుగాక మీ వస్త్రములు చింపుకోండి, యెహోవా కనికరింపడని ఎవడు చెప్పగలడు? ఆయన కరుణా వాత్సల్యము కలిగినటువంటి దేవుడని యోవేలు గ్రంథంలో రాయబడినట్లుగా ఆయన అత్యంత కృప కలిగినటువంటి దేవుడు. ఎప్పుడైతే యోనా పశ్చాత్తాపపడ్డాడో ఆయన వెంటనే ఆ కరుణామయుడు జలంధరగామిని పంపించాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఇది నీటి పైన తేలే వాడైతే నీళ్లలో నుంచి వచ్చే వాడను పంపించి అన్నాడు. భక్తుడైనటువంటి యోనా వస్తున్నాడు, జాగ్రత్తగా అతన్ని మింగి నినేవే పట్టణానికి తీసుకెళ్ళి అక్కడ కక్కే అని ఆర్డర్ ఇచ్చాడు. దేవునికి స్తోత్రం. 3 రాత్రులు 3 పగళ్ళు యోనా చేప గర్భంలో ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. వచ్చే ఎపిసోడ్లో 2వ అధ్యాయాన్ని ధ్యానం చేద్దాం. దేవునికి స్తోత్రం. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమామయుడు అయిన మా తండ్రి, నీ మహోన్నతమైనటువంటి ప్రేమకే స్తోత్రాలు నాయన. యోనా గ్రంథములో నుంచి మొదటి అధ్యాయాన్ని ధ్యానం చేశాం. అవును తండ్రి, ఆజ్ఞ అతిక్రమం పాపము, పాపము వలన వచ్చు జీతము మరణము. అతడు ఎంతటి వాడైనప్పటికీ కూడా పాపములు ఒప్పుకొని ఉంటే రక్షించే దేవుడవు నా నాయన. నినేవే పట్టణస్థుల యొక్క దోషము నా దృష్టికి చేరింది, నీవు నినే పట్టణానికి వెళ్ళి దుర్గతి సంభవించిందని ప్రకటన చేయమన్నప్పుడు అస్సూరియులు, అన్యజనులు, విగ్రహారాధకులని వాళ్ళని సువార్త ప్రకటించడం ఏంటని దైవజనుడే అసూయ చేత వెళ్ళటం మానేస్తే, ప్రభా మా నడక మా పడక సమస్తమును ఎరుగున్నటువంటి దేవుడవు తండ్రి, నీకే వందనాలు నాయన.
అవును తండ్రి, ఓడకి గొప్ప తుఫానును రేపావు, శ్రమలు పాలు చేసి యోనాను తిప్పి తను చేసినటువంటి అతిక్రమాన్ని ఒప్పించి మరలా నినేవే పట్టణాన్ని రక్షించడానికి సిద్ధపరుస్తున్నందుకు నీకు వందనాలు. రెండవ అధ్యాయాన్ని వచ్చే ఎపిసోడ్లో ధ్యానం చేయటానికి యోనా మత్స్యము గర్భములో ఉండి ఎలా ప్రార్థన చేశాడో తీరు తీరును మేము తెలుసుకోవటానికి మీరు సహాయం చేయండి. ఏసునామమున అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.